ఇక ఈ హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు తెలుసు కదా, బండ్లకు నంబర్లు ప్రభుత్వమే ఇస్తుంది, ఆర్టీఏ రోడ్డు రవాణా శాఖ నుంచి. సో ట్రాన్స్పోర్ట్ అథారిటీ పాత వాహనాలకు కూడా హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ అట. ఇదివరకేమో కొత్త వాహనాలకు మాత్రం ఇచ్చారు కదా, పాత వాహనాలకు కూడా మనకు పాత వెనకడి ఏపీ, టీఎస్, టీజీ, ఇప్పుడు టీజీ వచ్చింది, ఇట్లా రకరకాలుగా ఒకటిగా నంబర్లు రాసి ఉండే కదా పెయింట్ తోటి. ఇప్పుడు అట్లా కాకుండా ఇట్లా హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్లు పాత వాహనాలకు కూడా పెట్టుకోవాలన్నట. ఇదేందో చూద్దాం. సెప్టెంబర్ ముప్పైలోగా బిగించుకోవాల్సిందే, లేదంటే బీమా సహా అన్ని సేవలు బంద్, కేసులు నమోదు చేస్తారట. అయ్యో, సెప్టెంబర్ ము నేను ఇప్పటిదాకా చాలా లైట్ తీసుకున్న వార్త, కానీ చాలా సీరియస్ వార్త. రాష్ట్రంలో ఉన్న వాహనదారులు టూ వీలర్స్ ఉన్న ప్రతి ఒక్క టూ వీలర్సేనా ఫోర్ వీలర్స్ కూడా, ద్విచక్ర వాహనం, ద్విచక్ర వాహనం ఇంపోర్టెడ్, అన్ని అన్ని రకాల వాహనదారులు గుర్తించుకోవాల్సిన అంశం ఏంటంటే, మీ పాత నంబర్ ప్లేట్ ఉందా పీకి పడేయాలి, కొత్తది బిగించుకోవాలి. లేకపోతే బీమా మీకు ఇన్సూరెన్స్ ఏదైతుందో ఇన్సూరెన్స్ రద్దు అవుతుంది, పొల్యూషన్ రద్దు చేస్తాడు, అన్ని రద్దు చేస్తారు, కేసులు కూడా నమోదు చేస్తారట. సెప్టెంబర్ ముప్పైలోగా బిగించుకోవాల్సిందే, లేదంటే బీమా సహా అన్ని సేవలు బంద్, కేసులు కూడా నమోదు చేస్తారు. పాత వాహనాన్ని ఉపయోగిస్తున్నారా, అది రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఒకటవ తేదీకి ముందు తయారైందా అయితే దానికి high security registration plate H S R P బిగించుకోవాల్సిందే. ద్విచక్ర వాహనం నుంచి నాలుగు చక్రాల బండ్ల వరకు ఏవైనా సరే ఇకపై ఈ నంబర్ ప్లేట్ను తప్పనిసరిగా అమలు అమర్చుకోవాల్సిందే. దీనికి రవాణా శాఖ సెప్టెంబర్ ముప్పైవ తేదీని గడువుగా నిర్ణయించింది. ఈ మేరకు మార్గదర్శకాలతో బుధవారం గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేసింది. వాహన రకాన్ని బట్టి నెంబర్ ప్లేటు కనిష్టంగా మూడు వందల ఇరవై రూపాయల నుంచి మనిషికి ఒక మూడు వందలు గుల్లవుడే, గరిష్టంగా ఎనిమిది వందల వరకు ఛార్జీలు ఖరారు చేసింది. నకిలీ నంబర్ ప్లేట్లకు అడ్డుకట్ట వేయడం, దొంగతనాలను అరికట్టడం, వాహనాలు మూడో పేజీలు ఉంది మొత్తం చూద్దాం ఒకసారి. ఇగో రహదారి భద్రత లక్ష్యంగా సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు రవాణా శాఖ ఈ ఉత్తర్వులను జారీ చేసింది. రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి తయారైన వాహనాలకు హెచ్ఎస్ఆర్పి నంబర్ ప్లేట్ నిబంధన ఇప్పటికే అమలవుతోంది. హై సెక్యూరిటీ నంబర్ ప్లేట్ అన్నట్టు. ఇప్పుడు పాత వాహనాలు కూడా దీన్ని తప్పనిసరి చేయాలి. వాహన యజమానిదే బాధ్యత, నంబర్ ప్లేట్ బిగించుకోకపోతే వాహన యజమానిదే బాధ్యతనట. సో ఏ రకంగా పాత వాహనాలకు కొత్త నంబర్ ప్లేట్ ఏర్పాటు చేసుకోవాల్సిన బాధ్యత వాహన యజమానిదే అని రవాణా శాఖ తెలిపింది. అది లేని వాహనాలను అమ్మాలన్నా కొనాలన్నా కూడా రవాణా కార్యాలయంలో పేరు మార్చుకోవడం సాధ్యం కాదు. వాహన బీమా, పొల్యూషన్ సర్టిఫికేట్ వంటివి కూడా జారీ చేయరు. సూచిరా, ఈ హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ మనం బిగించుకోకపోతే వాహన బీమా, పొల్యూషన్ సర్టిఫికేట్ వంటివి కూడా జారీ చేయరు. అట్లనే గడువు తర్వాత హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ లేకుండా తిరిగే వాహనాలపై కేసులు కూడా నమోదు చేస్తారు. మంచిగా గుర్తుపెట్టుకోరి, చాలా ఇంపార్టెంట్ వార్త, లైట్ తీసుకోకూరి, రోజు వచ్చినటువంటి వార్త కాదు ఇది.
వాహన తయారీ సంస్థలు తమ డీలర్ల వద్ద హెచ్ఎస్ఆర్పి బిగించే సదుపాయాన్ని కల్పించాలి. వాహన తయారీ ఈ సమాచారం నంబర్ ప్లేట్ ధరల డీలర్ల దగ్గర కనిపించేలా ప్రదర్శించాలి. వాహనదారు ఇంటికి వెళ్ళే నంబర్ ప్లేట్ బిగిస్తే అదనంగా రుసుము తీసుకోవచ్చు. సో వాహనదారులు ఈ ప్లేట్ కోసం W W W dot S I A M dot in వెబ్సైట్లో వాహనాల వివరాలు నమోదు చేసి బుక్ చేసుకోవాలి. కొత్త ప్లేట్ బిగించాక ఆ ఫోటోను వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. సో దీని ద్వారా మనం బుక్ చేసుకోవటాక ఆ నెంబర్ ప్లేట్ తర్వాత బిగించుకున్నాక ఫోటో తీసి మళ్ళీ అప్లోడ్ చేయాలన్నట. మొత్తానికి హై సెక్యూరిటీ నెంబర్ ప్లేట్ అనేది కంపల్సరీ ఇప్పుడు కొత్త పాత వాహనాలకు కూడా. ఏముంది ఈడ ఇంకా ఇగో ఏ వాహనానికి ఎంత చెల్లించాలో ఇచ్చిర్రు. ద్విచక్ర వాహనం అయితే మూడు వందల ఇరవై నుంచి మూడు వందల ఎనభై, ద్విచక్ర వాహనం ఇంపోర్టెడ్ వెహికల్స్ అయితే నాలుగు వందల నుంచి ఐదు వందలు, కార్లు అయితే ఐదు వందల తొంభై నుంచి ఏడు వందలు, కార్లు ఇంపోర్టెడ్ అయితే ఏడు వందల నుంచి ఎనిమిది వందల అరవై, త్రీ వీలర్ అంటే ఆటోలు మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై, కమర్షియల్ వాహనానికి అయితే ఆరు వందల నుంచి ఎనిమిది వందలు చెల్లించి ఈ హై సెక్యూరిటీ నంబర్ ప్లేట్లు అయితే బిగించుకోవాలి.